ఈ రాష్ట్రంలో పాలకుల నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఉదయగిరి ప్రాంతమేనని, ఉదయగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బ్రతుకు తెరువు లేక వలసలు వెళ్లి అక్కడ సంపాదించుకుని ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితిని నేటికి కూడా కొనసాగుతోంది. ఈ ప్రాంతంలో సాగునీరు కానీ త్రాగునీరు కానీ లేక, ఉపాధి అవకాశాలు లేక, సరైనటువంటి విద్యా వైద్య సదుపాయాలు లేక, రోడ్డు రవాణా సౌకర్యాలు లేక అనాదిగా వెనుకబడిన ప్రాంతంగా ఉన్నటువంటి ఉదయగిరిని జిల్లా చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలు బాగుపడతాయని గత 6 సంవత్సరాలుగా ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని రూపకల్పన చేసి కొంతమంది డాక్టర్లు, లాయర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.
గత 4-5 రోజుల నుంచి మనం మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మనం జిల్లాలు పునర్విభజన అనేది మనం వింటూ వస్తున్నాం. అది ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక 7 మంత్రులతో ఉపసంఘం ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక నిర్దిష్టమైన టైము చెప్పకుండానే కొంతకాలం, ఒక నెల 2 నెలలు మొత్తానికి జిల్లాలు, కొత్త జిల్లాలు, ప్రాంతాలు కోరుకునే వాటి గురించి కానీ, ఇంతకుముందు జిల్లాలు ఏర్పడిన తర్వాత వాటిల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు, పేర్లు కావచ్చు, బార్డర్లు కావచ్చు, వాటి గురించి ప్రజల నుంచి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోమని ఆ ఉపసంఘానికి చీఫ్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. జిల్లా సాధన కమిటీ కొన్ని విషయాలు మన ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాలు అందరూ నాయకులకి కొన్ని విషయాలు చెప్పదలుచుకొని ఈరోజు మనం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, విడగొట్టిన తర్వాత అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జిల్లాలు పెంచుతారని అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత విడిపోయిన తర్వాత ముందుగా తెలంగాణలో గవర్నమెంట్ కొంత కొంత ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకొని కొన్ని జిల్లాలు ఏర్పరిస్తే, కొన్ని ప్రజలు ఉద్యోగ 33 జిల్లాలు ఏర్పరిచారు. రెండోసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అక్కడ జనాభా సంఖ్య 3.5 కోటి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లోని ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరిలో ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాలు మనం ఎప్పటి నుంచో వెనకబడి ఉన్నాము. మనకి ఈ వాళ్ళని చూసి మనకు ఒక ఆశ కలిగింది, ఒక జిల్లా అయితేనే ఎప్పటి నుంచో మనకి దశాబ్దాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది. సో అందుకని ఇది చాలా మందితో చర్చలు జరిపి మొదట టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళు జిల్లాల గురించి ఆలోచన చేయలేదు కాబట్టి మేము స్టడీ చేసాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా కొంతమంది నాయకులు అడుగుతున్నారు, వాళ్ళకి చెప్తున్నాను.
ఆ 5 సంవత్సరాలు తెలంగాణలోకి పోయి అక్కడ కొత్తగా ఏర్పడిన జిల్లాలు వాళ్ళ తీరు, వాళ్ళ ఉద్యమం తీరు, ఎట్లా ఎలిజిబిలిటీ అన్నీ ఒక డేటా కలెక్ట్ చేసుకొని స్టడీ చేసి ఇవన్నీ మనకి కూడా కొంతమంది మిత్రులతో, మేధావులతో, వీళ్ళ మిత్రులతో కూడా, మిత్రులు అంటే కొంతమంది ఐఏఎస్ కూడా ఉన్నారు మన కమిటీ సలహాదారులు, వాళ్ళతో కూడా చర్చించిన తర్వాత ఖచ్చితంగా మనకి అన్ని అర్హతలు ఉన్నాయి, మనకి ఈ జిల్లా వస్తేనే మనకి ఈ సమస్యలన్నీ వేగవంతం అవుతాయి పరిష్కారం కావడానికి. సో ఇప్పుడు మంచి అవకాశము రాబోయే, మొన్న వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు పార్లమెంట్ నియోజకవర్గాలు జిల్లాలు చేయడం వల్ల మనకి రాలేదు. ఆ పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా అన్యాయంగా అశాస్త్రీయంగా పెంచడం జరిగింది. ఎట్లా అంటే 13 జిల్లాల్ని 26 జిల్లాలు చేసేటప్పుడు మనకి ఆ నియోజకవర్గం జిల్లాలు చేసేటప్పటికి ఒంగోలు, నెల్లూరు మనకి జిల్లా వేయలేకపోయారు. అందుకని మేము ఎన్ని ఉద్యమాలు చేసినా కానీ మమ్మల్ని అసలు పట్టించుకోలేదు అప్పుడు. ఇప్పుడు ఒక ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు కొత్తగా జిల్లాలు పెంచుతాము అని చెప్పడంతో కొంత ఆశ మన ప్రాంత ప్రజల్లో కలిగింది. సో ఇప్పుడైనా కానీ ఈ కమిటీ ఈ జిల్లాలు ప్రక్రియని ప్రారంభించారు కాబట్టి మన నాయకులు ప్రమేయం ఏంది, మన నాయకులు వాళ్ళ యొక్క రోల్ ఏంది అనేది వాళ్ళకి తెలియజేయదలుచుకున్నాను. ముందుగా ఈ విధంగా మనం జిల్లాని స్టార్ట్ చేస్తే కొంతమంది నాయకులు మన 8 మండలాల్లో అందరూ నేను పంచాయతీ ప్రెసిడెంట్ నిలబడతాను, మండలం లెవెల్లో నిలబడతాను, ఎమ్మెల్యే స్థాయి నిలబడతాను అనేవాళ్ళందరూ కూడా అసలు ఈ జిల్లా గురించి అవగాహన లేదు వాళ్ళకి. జిల్లా ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అని ఉల్టాగా మళ్ళీ మనకి కామెంట్ చేయడం కొంతమంది నేను వింటూ వస్తున్నాను. కానీ మిత్రులారా, ఆ నాయకులకి చెప్తున్నాను నేను ఇప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, అసలు జిల్లా వస్తే మీకేంది ఇబ్బంది? జిల్లా ఒకవేళ మనందరం కలిసి అడిగితే వస్తుంది అనుకుందాం, మీకేంది ఇబ్బంది, ఎందుకు అలా అంటున్నారు? ఇంతకుముందు మేము మొన్న ఎలక్షన్ అప్పుడు ప్రతిరోజు సాయంకాలం పూట మా యొక్క పర్సనల్ పనులు వదులుకొని సాక్రిఫైస్ చేసి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి పోయి ప్రజల స్పందన అద్భుతంగా ఉన్నది. కానీ నాయకుల్లోనే లేదనేది మాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ప్రజలు ఎంత పోరాడినా కానీ నాయకులు కానీ వాళ్ళకి అవగాహన లేకపోయినా, వాళ్ళకి ఆలోచన లేకపోయినా, వాళ్ళు వాళ్ళ సీఎం క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో, అంతకుముందు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడేది వాళ్ళే, ఎమ్మెల్యే స్థాయి నాయకులే మాట్లాడతారు. సో వాళ్ళు మాట్లాడకుండా ఎంతసేపటికి మేము ఉద్యమాలు చేస్తా ఉంటే ఎన్ని రోజులైనా ఇట్లే ఉంటాయి. ఒక్కసారి నాయకులు మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణలో మీరు అనుకున్నట్లే మనకి రాదు రాదు అని ఎందుకు అని అంటున్నారో మీరు ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం రాండి మీరంతా.
తెలంగాణలో ఒక ములుగు అనేది ఉంది, దాన్ని జిల్లా చేశారు. ఆ ములుగు అనేది ఎట్లుంటుందంటే మన దుత్తలూరు మండలం కన్నా ఇంకా తక్కువ స్థాయిలో ఉంటుంది. దాన్ని కూడా అక్కడ వెనుకబడిన ప్రాంతం అని చెప్పి ఆ ప్రాంతాన్ని జిల్లా చేస్తేనే అభివృద్ధి చెందుతుందని చెప్పి వాళ్ళు ప్రజల ఉద్యమాలు సక్సెస్ అయినాయి అక్కడ. ఇక్కడ ప్రజలు ఉద్యమాలు చేస్తుంటే నాయకులు ఎందుకు ఆ మాటే ఎత్తడం లేదు అనేది నాకు ఒక క్వశ్చన్. మేము 6 సంవత్సరాలు, రేపు ఆగస్టు మొదటి వారానికి 6 సంవత్సరాలు పూర్తవుతుంది ఉద్యమం మొదలుపెట్టి. మాకేమన్నా జిల్లా రాదని ఏ మాత్రం ఉంటే మేము ఎందుకు మా యొక్క కుటుంబం కానీ, మా యొక్క పర్సనల్ పనులు కానీ, మా యొక్క వ్యాపారాలు కానీ వదులుకుని ఎందుకు వస్తున్నాము? అర్థం చేసుకోండి ఒకసారి. మీకు పోయినసారి కూడా ఓట్లు వేసేటప్పుడు జిల్లా వస్తేనే మేము ఓట్లు వేస్తాము అని చాలా మంది అడగమని అవగాహన కూడా కల్పించాము. ప్రజలు ఎంత అంటే ప్రజలు అడగకపోయినా కానీ ఒక్కోసారి కొన్ని కొన్ని అవకాశాలు నాయకులు గుర్తించి వచ్చే అవకాశాన్ని పోగొట్టుకోకూడదు మనం. అది మా కమిటీ ద్వారా మీకు నేను తెలియజేస్తున్నా. అది ఎలా అంటే, మార్కాపురంలో చూడండి, ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు ప్రస్తుత సీఎం గారు అక్కడ వస్తే ప్రజల్లో మార్కాపురంలో ఉద్యమాలు లేవు. అక్కడ నాయకులు ఆ క్యాంపెయిన్ అప్పుడు మీరు జిల్లా ప్రకటించండి సార్, ఖచ్చితంగా ఇక్కడ మనకి జిల్లా కావాలని మా అందరం అనుకుంటున్నాం, బ్యాక్వర్డ్ ఏరియా, జిల్లా వస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుద్ది అని చెప్పి చెప్పించుకున్నారు. చెప్పిస్తే ఆయన నాకు ఓట్లేయండి జిల్లా ఇస్తాను అని చెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేము మొన్న కలవడానికి పోయినప్పుడు అమరావతికి ఆయన దగ్గరికి ఆఫీసులో కూడా అనుకుంటున్నారు, మార్కాపురం నేను హామీ ఇచ్చాను, ఖచ్చితంగా చేస్తాను, అది వచ్చినట్టే లెక్కేసుకోవాలి మనం కూడా. సో మేము అది ఖచ్చితంగా తెలంగాణలో కొంత జరిగింది. ఏంది సీఎం అప్పట్లో కేసీఆర్ గారు కూడా ఎలక్షన్ అప్పుడు హామీలు ఇచ్చి చేయడం జరిగింది. సో అటువంటి ఇన్స్పిరేషన్ మనకు ఉంది కాబట్టి మేము కూడా మన ఎలక్షన్లో నిజంగా చెప్తున్నాను, పిచ్చి కుక్కలాగా తిరిగాం మేమంతా. యువగళంలో లోకేష్ గారి దగ్గరికి 3 సార్లు సగం పొద్దుకాడ 2 గంటల దాకా ఆయన కాన్వాయ్లో వెంటాడి వెంటాడి ఆయన పట్టుకొని మాట్లాడారు. హామీ ఈ యొక్క సభల్లో, కొండాపురం సభలో కూడా ఆయన మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడే ముందు నేను కలవడం ఏంటంటే, మీరు ఇప్పుడు స్పీచ్ ఇచ్చేటప్పుడు ఉదయగిరిని జిల్లా చేస్తామనో లేక ఉదయగిరిని ఈ ఉద్యమాలు జరుగుతుండే నా దృష్టికి వచ్చింది, దాని గురించి నేను బాబు గారితో మాట్లాడతానని ఏదో ఒకటి చెప్పండి సార్ అని అంటే, లేదు నేను ఇప్పుడు చెప్పలేను అని చెప్పారు. పక్కన నాయకులు చాలా మంది ఉన్నారు, వింటా ఉన్నారు. ఏంటి సార్ మా బ్యాక్వర్డ్ ఏరియా కదా అనడానికి ఏమి నాయకులకి ఎందుకు అంత భయం? నాయకులకి ఎందుకు అంత భయం? మా ప్రాంతాన్ని జిల్లా చేయండి, అర్హతలన్నీ ఉన్నాయి, ఒక కమిటీ వేయండి. అయినా పొయ్యి బొకే ఇచ్చేసి ఒక ఫోటో తీసుకుని వస్తా ఉంటారు. కానీ మన ప్రాంతం గురించి జిల్లా ఇన్ని రోజులు జరుగుతుంటే మీ నాయకులు ఒక్క మాట మాట్లాడుకుంటే ఎలా ఇది చెప్పండి?
ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, ఫర్దర్గా ముందు ముందు ఇలాగానే ఉంటే దీని కాన్సిక్వెన్సెస్ వేరే విధంగా ఉంటే నేను అయితే చెప్పలేను. ఖచ్చితంగా ప్రజల్లో మాత్రం ఇది వెళ్ళిపోయింది, అగ్గిపుల్ల రాజుకుంటా ఉంది. ప్రజలు ఎప్పుడెప్పుడు జిల్లా వస్తుంది అనేది అందరూ మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నాయకులు దయ ఉంచి ఇప్పటికైనా కానీ మీ యొక్క సభల్లో ఉదయగిరి జిల్లా తప్ప ఇంకా వేరేది మాట్లాడకాకండి. జిల్లా అయితేనే మన సమస్యల పరిష్కారాన్ని చెప్పండి. వైసీపీ అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వాళ్ళు ఈ మధ్య ఎక్కువ అవగాహన సదస్సులు పెడతా ఉన్నారు వాళ్ళ పార్టీ తరఫున. కనీసం ఇన్ని రోజుల నుంచి జిల్లా ఉద్యమాలు జరుగుతుంటే దీని గురించి అభిప్రాయం అన్న కనీసం చెప్తే బాగుండని మా కమిటీ అభిప్రాయం. మీరు గవర్నమెంట్ ఫామ్ అయిన పార్టీ కన్నా తక్కువ బలమేం కాదు వాళ్ళు. అసెంబ్లీలో ఈ చర్చ, జిల్లాల చర్చ జరిగేటప్పుడు అపోజిషన్ వాళ్ళు ఖచ్చితంగా దాన్ని మనం జస్టిఫై చేసుకోవచ్చు మన ప్రాంతాన్ని. అది ఒకవేళ గెలకపోయినా కానీ ఎమ్మెల్యే గారు అయ్యుండొచ్చు, మా మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి మా ప్రాంతం ఇట్లా రాజారెడ్డి గారికి కూడా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి, మీరు అసెంబ్లీలో రేపు చర్చ ఖచ్చితంగా జరుగుద్ది. జరిగినప్పుడు మా ప్రాంతం వెనకబడిపోయి ఉంది, జిల్లా అయితేనే అన్ని సమస్యల పరిష్కారం, మా ప్రాంతంలో ప్రజలు డిమాండ్ చేస్తున్నారని చెప్పండి. ఖచ్చితంగా మీ బలం అక్కడ తెలుస్తుంది. అంతేగాని మనం ఓడిపోయాము, మనదేం లేదని అనుకోకాకండి. ఎందుకంటే అసెంబ్లీకి పోయి ఇటువంటివన్నీ చర్చిస్తేనే మన సమస్యలకి పరిష్కారం అవుతుంది. పోతే పార్టీలకి, అన్ని పార్టీలకి అతీతంగా తెలంగాణలో నాకు తెలిసి 40-50 సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్న తెలంగాణ ఉద్యమం అది ఇట్లే ఒకరో ఇద్దరు చేస్తూ ఉంటే తర్వాత ఒక బర్నింగ్ ఇష్యూ వచ్చినప్పుడు పార్టీలు పక్కన పెట్టి అందరూ ఒకటయ్యారు. అప్పుడే తెలంగాణ వచ్చింది. అది అవసరం ఇచ్చారో అవసరం లేకుండా ఇచ్చారు పక్కన పెట్టండి. మనకి జిల్లా ఇది అవసరం. జిల్లా ఇస్తే గానీ మన బతుకులు బాగుండవు. అందుకని మీరు దయించి ఆలోచించండి, అసలు ఎందుకు వీళ్ళు ఇట్లా తిరుగుతా ఉన్నారు, ఇట్లా పనులు బాగొట్టుకొని అనేది మీ నాయకులు ఖచ్చితంగా ఆలోచిస్తే గానీ మీకు ఫ్యూచర్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా పార్టీలు పక్కన పెట్టి అందరు రాండి, ఉద్యమాలు చేద్దాం. ఈ యొక్క ఈ చీఫ్ సెక్రటరీ గారు ఈ పునర్విభజన గురించి ఈ కమిటీ మళ్ళీ గవర్నమెంట్కి పంపించే లోపల మనం కొన్ని కొన్ని రకరకాల ఉద్యమాల ద్వారా తెలియజేస్తే ఖచ్చితంగా ఉదయగిరిని జిల్లా చేసుకోవచ్చు అనేది మా ఉదయగిరి జిల్లా సాధన కమిటీ తరఫున గట్టిగా నమ్ముతూ.
జిల్లా సాధన సమితి గత 6 సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే.
ఈ 6 సంవత్సరాల నుంచి అనగా వైసీపీ గవర్నమెంట్ రాకముందు నుంచి పోరాడుతున్నాం జిల్లా ఉదయగిరి జిల్లా కావాలని. కానీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జిల్లాల యొక్క 26 జిల్లాలు చేస్తారని తెలిసినప్పుడు మా కార్యక్రమాలు చాలా ఉధృతం చేశాం. ఉదయగిరి కూడా జిల్లా కావాలి, జిల్లా సాధించుకోవాలని. ఆ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతిని కలిసాం, ముఖ్యమంత్రి ప్రధాన అనుచరులను దగ్గర అనుచరులను వాళ్ళందరినీ కలిసాం, మంత్రులను కలిసాం, ఎంపీలను కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం, అనేక వినతులు ఇచ్చాం. కానీ ఉద్యమం భాగంగా మేము దాదాపు 15 రోజులు నిరాహార దీక్ష చేశాం, ర్యాలీలు చేశాం, ప్రతి గ్రామం తిరిగి రచ్చబండలు చేశాం, పోస్ట్ కార్డు ఉద్యమం చేశాం. లాస్ట్కు చివరికి కాలేజీలు, హై స్కూల్ తిరిగి పిల్లలకు దీని గురించి అవగాహన కలిపి వాళ్ళ సలహాలు తీసుకున్నాం. కానీ జిల్లా ఏర్పాటు కోసం ఇంత గట్టిగా పోరాడిన ఉద్యమం దేశంలోనూ లేదు. ఒక్క ఉదయగిరి జిల్లా సాధన సమితి మాత్రమే చేయగలిగింది. అయినా కానీ ఆ గవర్నమెంట్లో మనం ఉదయగిరి జిల్లాను సాధించుకోలేకపోయినాం, చాలా బాధపడ్డాం. ఇంత కష్టపడినా మనకు ఉదయగిరి జిల్లా సాధించలేకపోయినా అని చెప్పేసి అసంతృప్తి మాలో పెరిగింది. అయినా కానీ మనం నిరాశ పడకుండా ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మరలా 32 జిల్లాలు చేస్తారని తెలిసిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న అనేక మంత్రులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఎంపీలను ఎమ్మెల్యేలను కూడా ఇవ్వడం జరిగింది. మనం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారిని కూడా అనేక సార్లు కలిసి మనం జిల్లా సాధన సమితి తరఫున మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో అసెంబ్లీలో రెవెన్యూ మినిస్టర్ గారు ఒక ప్రతిపాదన చేస్తూ ఉదయగిరి జిల్లా కావాలని అనేక వేల మంది ఉద్యమం చేస్తున్నారు, కానీ మనం జిల్లా ఇవ్వలేకపోతున్నాం, కనీసం వాళ్లకు రెవెన్యూ డివిజన్ ఇస్తామని ఒక ప్రకటన కూడా చేసి సంతృప్తి చెందిన కానీ మనకు ఉదయగిరి జిల్లా ఒకటే దీని పరిష్కార మార్గం అని మా కమిటీ తరఫున సభ్యులు ఆలోచిస్తున్నాం. ఎందుకనగా అది మనం జిల్లాకు 110 కిలోమీటర్ల దూరం ఉన్నాం. ఈ 110 కిలోమీటర్ల దూరంలో మనకు సరిగా వైద్యం జరగడం లేదు, విద్య లేదు, వ్యవసాయం లేదు, రోడ్డు లేదు, రవాణా వసతి లేదు. ఇవన్నీ చేయకుండా మనం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి చెందలేకపోతున్నాం. మన ముఖ్యమంత్రి గారు వెనకబడి ప్రాంతాన్ని, చారిత్రాత్మకమైన ఉన్న ప్రాంతాన్ని, అభివృద్ధికి నోచుకొని ప్రాంతాన్ని కోసమే జిల్లా పునర్విభజన చేస్తున్నారని చెప్పడం జరిగింది. కనుక ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీలో మంత్రులకు నేను పాదాభివందనం చేసి కోరుతున్నాను, అయ్యా ఉదయగిరి జిల్లా చేయండి. మేము ఉదయగిరిని గాంధీయ మార్గంలో మాత్రమే ఈ పోరాటం చేస్తున్నాం, హింస అహింస వాదంగా చేస్తున్నాం. ఆ అహింసావాదంతోనే ఉదయగిరి జిల్లా సాధించుకోగలము, సాధిస్తామని కూడా చెప్తూ.
ఉదయగిరి ప్రాంతము దాదాపు 50 సంవత్సరాల ముందు నుండి నేటి వరకు కూడా వెనుకబడిన ప్రాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ గుర్తింపు పోవాలని, ఈ ప్రాంతంలో ఉండే ప్రజల జీవితాలు బాగుపడాలని ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని భుజం మీద వేసుకునేసి కొంతమంది మేధావులు, లాయర్లు, టీచర్లు, తర్వాత డాక్టర్లు వీళ్ళందరూ కలిసి ఈ ఉదయగిరి జిల్లా ఉద్యమాన్ని రూపకల్పన చేసుకుని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి కోసము ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, ఏ ప్రాంతమైనా బాగుపడాలంటే మొట్టమొదట నీటి వసతి ఉండాలి. తర్వాత విద్యా సౌకర్యాలు, వైద్య సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు, ఉపాధి అవకాశాలు ఇవన్నీ ఉంటే ఒక ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి అందరూ ఒక నిర్ధారణకు వస్తారు. ఈ ప్రాంతం అనేటువంటిది మా చిన్నప్పటి నుంచి నేటి వరకు ఎటువంటి ఎదుగుదల లేక ఈ ప్రాంతాన్ని పాలించేటువంటి పాలకులు కానీ, ప్రాంత ప్రతినిధులు కానీ వాళ్ళు ఎదుగుతున్నారు కానీ ఈ ప్రాంతం మాత్రం అభివృద్ధి చెందడం లే. అందుకని ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కేవలం ఒక జిల్లా చేయడమే దీనికి మార్గం అని చెప్పి, జిల్లా అయితే మనకు వెలుగొండ ప్రాజెక్టు ఇక్కడికి వస్తుందని, విద్యా అవకాశాలు పెరుగుతాయి, వైద్య అవకాశాలు పెరుగుతాయి, రోడ్డు అవకాశాలు పెరుగుతాయి, ఇవన్నీ వచ్చి ఉదయగిరి సమగ్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము అనుకుని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ప్రభుత్వాలు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. అందుకని జన విజ్ఞాన వేదిక, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక, తర్వాత ఉదయగిరి జిల్లా సాధన సమితి, వెలుగొండ ప్రాజెక్టు సాధన సమితి ఇవన్నీ కలిసి ఒక రూపకల్పన, ఒక కార్యాచరణను రూపొందించుకోవాలని చెప్పి అనుకొని ఒక కార్యాచరణకు వస్తున్నారు. త్వరలోనే ఒక కార్యాచరణ రూపొందించుకొని పాదయాత్ర చేయడం కానివ్వండి, వివిధ సమావేశాలను నిర్వహించి చైతన్యవంతం చేయడం కానీ ఈ కార్యక్రమాలు తీసుకుంటారు. ఈ రాజకీయ నాయకులు కూడా మీరు కూడా స్పందించి మీ అభిప్రాయం కూడా ఉదయగిరి జిల్లా సాధనకు మీ అభిప్రాయం ప్రకటన చేసి చెప్పవలసిందిగా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం.